ఇంకా తెలుగు సినిమాలు ఎంతో కొంత తెలుగుని ఉంచుతున్నారు అండ్ అలాగే క్లీన్ సినిమాలు తీస్తున్నారని చెప్పి ఆ రెస్పెక్ట్ ఎప్పుడూ ఉంటుంది మీ మీద. బట్ నిన్న ఒక వీడియో చూసా, అది సోషల్ మీడియాలో కూడా తిరుగుతుంది. ఒక షోకి, ఓటీటీ షోకి మీరు వెళ్ళి ఆహనా పెళ్ళంట అనే క్లాసిక్ సాంగ్లో మహానటి సావిత్రి గారు చేసిన ఒక చాలా క్లీన్గా చేసిన ఒక పాటని చాలా వల్గర్గా పోర్ట్రే చేస్తే ఇంద్రగంటి గారు దాన్ని ఎంజాయ్ చేసినట్టు ఎంకరేజ్ చేసినట్టు అని ఒక ఫెయిలర్ ఒక మాట మాట్లాడారు. అదంటే మిమ్మల్ని అభిమానించే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగానే అనిపించింది.
అనిపించింది. అంటే ఒకటి ఏంటంటేనండి, మేము సాధారణంగా అలాంటి షోస్ మేము అతిథుల కింద వెళ్తాము. వెళ్ళినప్పుడు పరిపూర్ణంగా మా అభిప్రాయాలు వ్యక్తపరిచే స్వేచ్ఛ అక్కడ ఉండదు. అది కూడా కూడా వాళ్ళు కష్టపడి చేసినప్పుడు ఎంతో కొంత వాళ్ళని ఎంతో కొంత అభినందించాల్సి వస్తుంది. పైగా నేను ఎలా చూస్తానంటే అది ఆ అమ్మాయి కష్ట నిజంగా కష్టపడి చేసింది, ఆ పాట ఆ సందర్భానికి తగిందా కాదా అనేది చర్చనీయాంశము. నా దృష్టిలో దాని గురించి ఖచ్చితంగా డిబేట్ జరగాలి. More more people should talk about it. I'm sure already conversation start అయింది దాని మీద. అది జరగడం మంచిదే. కానీ ఒక్కొక్కప్పుడు ఎలా ఉంటుందంటేనండి, మీరు నాలుగైదు కట్స్ మేము నవ్వుతూ ఇలా వేస్తే మేము ఏదో విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నట్టు మీకు ఉంటుంది. కానీ అలా ఉండదు. మేము అన్ని మా షాట్లన్నీ ఒకేసారి తీసుకుని వేరే చోటుకు ప్లేస్ చేయొచ్చు. అవి సాధారణంగా అదే జరుగుతుంది. కాబట్టి అంతకుముందు కూడా నేను అనవసరం ఒక ఏదో నవ్వి కర్మగాలి ఇరుక్కున్నా ఒక దానిలో, ఓ అందరూ అపాలజీ చెప్పే పరిస్థితి తీసుకొచ్చారు నన్ను. కానీ ఏంటంటే నేను చెప్పేది, అలాంటి సిచ్యువేషన్స్లో ఒక్కొక్కప్పుడు మేము కూడా మాకు వ్యక్తిగతంగా కొన్ని అభిప్రాయాలు ఉన్నా కూడా సభా మర్యాదను పాటించి వాళ్ళని మేము అఫెండ్ చేయకుండా ఒకప్పుడు చేయాల్సి వస్తుంది. దాని ఇబ్బందులు ఉంటాయి, కాదని నేను అనట్లేదు. బట్ దాని మీద ఐ నేను కూడా చూశాను, దాని మీద వచ్చిన రీల్స్ నన్ను ప్రత్యేకంగా కొంతమంది పెట్టారు, మీరు మాట్లాడిన దానికంటే ఘాటుగా ఇంద్రగంటి గారు ఏమిటండి ఇది అని. కానీ నేను I I want to make it clear that మేము ఇంటెన్షనల్గా చేయట్లేదు అది. బట్ దాని మీద డిస్కషన్ ఖచ్చితంగా జరగాలి, ఎందుకు ఇలాంటి పాటలకి ఇలా జరుగుతుంది అనేది. క్రియేటివ్ ఫ్రీడమ్, మళ్ళీ it's also an issue of creative freedom. మేము ఇంటర్ప్రేట్ చేస్తున్నాము అంటారు. నాకు వ్యక్తిగతంగా బెల్లీ డాన్స్ అంటే చాలా ఇష్టం, it's a great art form. కానీ మేబీ ఆ పాట దానికి కరెక్ట్ కాదేమో. ఇవన్నీ మేము అక్కడ చర్చించలేము అతిథులకి వెళ్ళి, అందుకని.